ఇవాళ మా గొంతులు పిసికి చంపే ఒక ఏ అధికారి చేస్తా ఉన్నాడు. చూడండి మీరు, ప్రతి ఒక్కరు కూడా గొంతు గొంతులు పిసికి చంపే ప్రయత్నం
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఇవాళ రాజశేఖర్ రాజశేఖర్ ఎస్ఐ రాజశేఖర్ ఎస్ఐ గొంతులు పిసికి చంపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎందుకు అని అడిగితే మీ గొంతు గొంతులు పిసుకున్నా అంటే మీ సంగతి చూస్తాం, మీ సంగతి చూస్తే మాకు ఉండదని రాజశేఖర్ ఈ రాజశేఖర్ వ్యక్తి మా గొంతులు పిసికి చంపుతా ఉన్నాడు. వెళ్ళండి రా, వెళ్ళండి రా మీరు అని తిడుతా ఉన్నారు. అబ్యూజ్ లాంగ్వేజ్ వాడుతా ఉన్నారు వీళ్ళు. ఇవాళ ఏసీపీ అధికారి పేరు లేదు, ఆ అధికారి ఇవాళ మీరు ఎవర్రా బాబు, ఎందుకోసం వచ్చారు, మిమ్మల్ని చంపుతామని చెప్పేసి
రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి
ఇలాంటి అధికారులు ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో వాళ్ళ ఈ అధికారులను సస్పెండ్ చేయాలా? ఏదైతే ఎన్నికల ఇచ్చినా రాజశేఖర్ సార్, ఈ నేమ్ లేని ఏసీపీ గారు రాజశేఖర్ సార్, రాజశేఖర్ గారు విద్యార్థుల పట్ల గొంతు పిసికి చంపే ప్రయత్నం చేస్తున్నారు.
ఇలా రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తాను ఏం చేయాలని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి పోలీసులను పెట్టుకొని విద్యార్థుల పైన నిరుద్యోగుల పైన దౌర్జన్యం చేస్తావు.
వాళ్ళ యొక్క
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో, నీ ఆటలు సాగవు. ఏ ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళావో దమ్ముంటే
సుదేష్ కుమార్ సుదేష్ కుమార్ ఒక నిరుద్యోగి, ఆయన కోసం ఎంప్లాయ్మెంట్ కోసం ఒక తమ్ముడు ఆయన కష్టపడతా ఉంటే.
కనీస కనీస వసతులను నువ్వు కల్పించకపోగా వాళ్ళను ఇంత దౌర్జన్యంగా కొట్టిన చర్య. ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడతారు, మార్కే చుతి అని అంటాడు, నువ్వేంద్రా అని అంటాడు. అంటే ఒక చదువుకున్న వ్యక్తికి గౌరవం ఇలా లభించేది తెలంగాణలో? ఆ ఒక్కొక్కరు ఐఏఎస్ ఐపీఎస్ కోసం గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారండి. ఆ ఎంత పెద్ద పెద్ద పోస్టుల కోసం వాళ్ళు ప్రిపేర్ అవుతుంటే వాళ్ళ వాళ్ళపైన మీ మీ చర్యలు తీసుకునేది. ఆ మీ వెనకాల ఉన్న వాళ్ళందరూ గుండాలు, వాళ్ళపైన చర్యలు తీసుకొని, మీ వెనకాల ఉన్న వాళ్ళు భూ కబ్జాదారులు, వాళ్ళ మీద చర్యలు తీసుకొని, మీ వెనకాల ఉండేది పెద్ద పెద్ద స్కామ్స్ చేసి దందాలు వేసి ఆత్మహత్యలు చేసి అందరినీ చంపి హత్యలు చేసి చంపి పడేసి పెద్ద రౌడీల పార్టీ CONGRESS పార్టీ. వాళ్ళపైన నువ్వు చర్యలు తీసుకో. ఇలాంటి వాళ్ళపైన, పేద విద్యార్థుల పైన, నిరుద్యోగుల పైన నువ్వు కక్ష సాధింపు చర్యలు చేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టి అరెస్ట్ చేస్తున్నావు. వాళ్ళకు వాళ్ళకు నెలకు కొంత ఖర్చు అవుతుంది. వాళ్ళకు ఉద్యోగం లేక ఒక భారం అయితే, ఊళ్ళో పరిస్థితులు బాగాలేక ఒక భారం. పార్ట్ టైం జాబులు చేసి జాబులు చేసి సంవత్సరాలు తరబడి అశోక్ నగర్ లో ఇలా చదువుకుంటుంటే వాళ్ళపైన నువ్వు ఇంత ముందున్న BRS ప్రభుత్వం అలానే చేసినంటే నువ్వు కూడా అదే పని చేస్తున్నావు. అరే పదేళ్ళు నా జీవితం నాశనం ఈ CONGRESS వస్తే ఇక బాగుపడతాం అంటే నువ్వు చేసేది ఏంటి? పోలీసులు కూడా మీరు.